కేవలం ఇది ఒకటే కారణమా, వేరే ఇతర సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారా? మరి ఈ సమస్య నుంచి బయటపడడానికి ప్రభుత్వం నుంచి వాళ్ళు కోరుకుంటుంది ఏంటి? డిబేట్లో జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు. ఇక్కడ వైచిత్రం ఏంటంటే ఆల్రెడీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు కూడా హ్యాచరీస్ ఉన్నాయి, ఆయన కూడా ఇదే వ్యాపారంలో ఉన్నారు, ఆయన కూడా ఆ సమస్యలు తెలుస్తాయి. అసలు ఏంటంటే రాజకీయంగా మనం మాట్లాడదాము. నిన్న మీ పార్టీ అధినేత ఒక ట్వీట్ చేశారు కొన్ని సలహాలు ఇస్తూ, మీరు కూడా వ్యాపారంలో ఉన్నారు కాబట్టి కేవలం ట్రంప్ సుంకాలే కారణమా, ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నాయా? నాగేశ్వరరావు గారు మొత్తం ఇన్ డీటెయిల్గా వివరించారు. అసలు రొయ్యలకు సంబంధించి సమస్య ఏంటి, హండ్రెడ్ కౌంట్ ఏంటి, ఎంత రేటు వస్తే రైతుకు లాభం, ఎంత రేటు లేకపోవటం వల్ల రైతు ఇబ్బంది పడుతున్నాడు అనేది.
అందరికీ నమస్కారం సార్.
నమస్తే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఆధారపడి ఉన్నటువంటి ఒక మంచి వ్యాపారం, ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తిస్తున్నటువంటి వాటిలో ఒక బలమైనటువంటి వ్యాపారం రొయ్యల వ్యాపారం. ఈ రొయ్యల వ్యాపారం మీద ఆధారపడి కొన్ని జిల్లాలే వ్యాపారం కొనసాగిస్తున్నాయి. అనేక మంది లక్షల మంది దానిలో జీవనాన్ని సాగిస్తున్నారు.
ప్రధాన రంగం.
ప్రధానమైనటువంటి రంగం ఆంధ్ర రాష్ట్రానికి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ట్రంప్ సుంకాలని బూచీగా చూపిస్తున్నారు తప్ప యాభై లోపు కౌంట్ ఉన్నాయి మాత్రమే యుఎస్కి వెళ్తాయి, మిగిలినవన్నీ కూడా యూరోప్కి వెళ్తాయి, లేదా మన దేశంలో లేదా పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో అవి వినియోగానికి వెళ్తుంటాయి, ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇతరత్ర చిన్న చిన్న రాష్ట్రాలకు దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. అంటే ట్రంప్ విధించినటువంటి ఆ సుంకాలు పడేది ఫిఫ్టీ కౌంట్ లోపల ఉన్నటువంటి రొయ్యలకి మాత్రమే.
ఓకే.
మరి మిగిలిన వాటన్నిటి మీద ఎందుకు సుంకాలు వేస్తున్నారు మొట్టమొదటిగా చెప్పాలి. రెండవది, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రూపాయి యాభై పైసలు ఒక యూనిట్కి కరెంట్ కరెంట్ ఇచ్చేవాళ్ళం రాయితీల మీద. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక ఆ బొగ్గు మీద, గతంలో కొన్నటువంటి బొగ్గు మీద ఛార్జెస్ అని, ఇతరత్ర ఛార్జెస్ అని ఈరోజు మూడున్నర రూపాయి యూనిట్కి పడుతుంది. అంటే రెండు రూపాయలు ఆ విధంగా కూడా యూనిట్ మీద ఖర్చు అవుతుంది.
ఓకే.
గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు సోయా ఖరీదు తొంభై ఎనిమిది రూపాయలు ఉంది.
ఓకే.
రొయ్యకి అత్యంత ఈ వ్యాపారంలో అత్యంత వినియోగంలో ఉండేటటువంటి ఫీడ్ అండి.
సోయా.
రొయ్య తినేటటువంటి ఫీడ్లో డెబ్ అరవై ఐదు శాతం పైచిలుకు సోయా ఉంటుంది ఆ ఫీడ్లో.
ఓకే.
సోయా అప్పుడు గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో సోయా ఖరీదు దాదాపు తొంభై ఎనిమిది రూపాయలు పర్ కేజీ ఉంది. ఇవాళ ఇరవై మూడు రూపాయలు కేజీ ఉంది.
ఓకే.
మరి అప్పుడు తొంభై మూడు రూపాయలు ఉన్న కేజీ ధర సోయా ఉంటే ఆ రోజు ఏ రేట్లో అయితే ఫీడ్ ఉండిందో ఈరోజు అదే రేట్లో ఫీడ్ అమ్ముతున్నారు. ఇవాళ ఇరవై మూడు రూపాయలకు సోయా పడిపోయింది. పడిపోయినా కూడా అదే రేట్లో ఫీడ్ అమ్మడం వలన రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
ఇవాళ రొయ్య వ్యాపారము అంటే ఒక హ్యాచరీలో మొదలైనటువంటి చిన్న పిల్ల అది తీసుకొచ్చి ట్యాంకులో వేసి రైతు అక్కడి నుంచి ప్రాసెస్ యూనిట్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ప్రాసెసింగ్ అయ్యి మళ్ళీ ఎక్స్పోర్ట్ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి ఆ వ్యాపారస్తులు దాన్ని ఎక్స్పోర్ట్ చేసి అనేక రకాలుగా దీని మీద ఆధారపడ్డటువంటి కూలీల యొక్క జీవితాలు దీని మీద ముందుకు సాగుతున్నాయి. ఇవాళ ఈ క్రాప్ హాలిడే తీసుకోవడం వలన లాభం ఎవరికయ్యా అంటే ప్రభుత్వానికే. ఏ విధంగా ప్రభుత్వానికి లాభం అంటే తక్షణం ఈ యొక్క ఈ విపత్తు నుంచి బయటపడవచ్చు, అది రైతుల మీదకి నెట్టేయచ్చు. రైతుల్లో వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రైతులను అడ్డం పెట్టుకొని ఇప్పుడు వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈ క్రాప్ హాలిడే కానీ ప్రకటించేస్తే ప్రభుత్వం దీని నుంచి తక్షణం ఉపశమనం పొందొచ్చు, ఈ సమస్య నుంచి బయటపడవచ్చు, ఇది రైతుల మీదకి నెట్టేయచ్చు, ఇది రైతుల మీదకి నెట్టేయచ్చు.
ఓకే. అంటే మరి ప్రభుత్వం ఎలా కారణం అవుతుంది? అంటే ఇప్పుడు అంటే ఈ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ట్రంప్ సుంకాలని బూచీగా చూపించి రైతులను ఇబ్బంది పెడుతున్నారని నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. అది సమస్య ఉంది. నిన్న ఆల్రెడీ ముఖ్యమంత్రి సమీక్ష కూడా నిర్వహించారు కదా.
నేను నేను మీ
అంటే ఇక్కడ రాష్ట్ర
ఎస్
సార్ ఎమ్మెల్యే గౌరవ
ప్రభుత్వం ఎలా కారణం అవుతుంది?
కరెక్ట్ కరెక్ట్
రాష్ట్ర ప్రభుత్వం కూడా
గౌరవ ఎమ్మెల్యే గారికి
దీనిలో
కేంద్రంతో మాట్లాడతామని చెప్తుంది కదా.
సార్ సార్ సార్
దీనిలో దీనిలో చాలా
నాగేశ్వరరావు
గౌరవ ఎమ్మెల్యే
స్పష్టంగా మేము
గారు ఒక్క నిమిషం సార్, నాగేశ్వరరావు గారు మీకు అవకాశం ఇస్తా, ఒక్క నిమిషం.
గారికి సార్ గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారికి ఆయన ఒక శాసనసభకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వస్తూ వస్తూనే డిబేట్ లోకి ఏది మంచి ఏది చెడ్డ చెప్పడం మానేసి గత ప్రభుత్వంలో మేము చాలా బాగా చేసి ఈ ప్రభుత్వం తప్పు చేస్తున్న విధంగా మాట్లాడుతున్నారు. అసలు అలా తప్పు ఒప్పుల కింద డిబేట్కి వెళ్దామండి మన ఇద్దరం. మీ ప్రభుత్వంలో రైలు రైతు రైతులు ఏమైపోయారు?
సార్ సార్ ఒక్క నిమిషం, నాది
ఓకే
ఈ ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది,
కంప్లీట్ కాలేదు, వారు మధ్యలోకి
రైట్ రైట్, అవి కూడా మాట్లాడదాం.
కొన్ని దానికి వెళ్దామండి
వచ్చేసారు, వారు మాట్లాడారు,
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు
సార్ సార్
నేను
ఖచ్చితంగా
దానికి వెళ్దామా?
చెప్తాను.
మీరు గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, ఒకవేళ మేము
నాగేశ్వరరావు గారు ఖచ్చితంగా అన్నీ మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం.
నేను నేనేమంటానంటే
భీమవరంలో తెలుగుదేశం సీట్ వచ్చుంటే నేను కూడా మీతో పాటు ఎమ్మెల్యే అవుతున్నాము.
నాగేశ్వరరావు గారు
రైట్ సార్,
ఏ నేను ఏఎంసీ చైర్మన్ చేశాను.
ఫ్రస్ట్రేషన్కి
ఆక్వాకు
మీరు అవుతారు సార్,
వెళ్ళిపోతున్నారు,
సంబంధించి మెయిన్ పాయింట్ ఎక్కడ అక్కడ ఉన్నాను నేను.
ఎప్పటికైనా ఎప్పటికైనా అవ్వాలని కోరుకుంటున్నాం.
సార్ సార్
నాగేశ్వరరావు గారు ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు.
రైట్ రైట్
ఇప్పుడు
ఫ్రస్ట్రేట్ ఎందుకు
నాగేశ్వరరావు గారు ఒక్క నిమిషం
ఏంటంటే దీని నుంచి బయట
అవుతున్నాడంటే
సార్, నాగేశ్వరరావు గారు ఒక్క నిమిషం, వన్ బై వన్ మాట్లాడదాం సార్.
ఎలా పడాలి, ఏం జరుగుతుందంటే మాట్లాడితే చాలా బాగుంటుంది సార్.
రైట్ రైట్ నాగేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు ప్రస్తావించిన ప్రతి అంశానికి మీ దగ్గర నుంచి నేను ఖచ్చితంగా వివరణ ఛాన్స్ ఇస్తాను, మాట్లాడండి.
ఓకే,
నాగేశ్వరరావు గారికి ఫ్రస్ట్రేషన్ రావడంలో అర్థం ఉంది. ఎందుకంటే ఈ తప్పిదం ఈ తప్పిదం జరుగుతుందే ప్రభుత్వం యొక్క తప్పిదం వలన.
రిజిస్ట్రేషన్ ఏం లేదు సార్, చాలా ప్రశాంతంగా ఉన్నాం, చాలా ప్రజాస్వామ్యంగా ఉన్నాం మేము.
ఈ రంగాన్ని ప్రోత్సహించాల్సినటువంటి ప్రభుత్వం ఎలాంటి రాయితీలు ఇవ్వకుండా, ఏ విధంగా సబ్సిడీలు ఇవ్వకుండా వారిని ఎగ్గొడుతూ ఈ రంగాన్ని గాలికి వదిలేసి ఈరోజు ఫీడ్ రేట్లని కంట్రోల్ చేయకుండా, విద్యుత్ రేట్లని కంట్రోల్ చేయకుండా వ్యాపారం చేసేటటువంటి దిగ్గజ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎలాంటి షరతులు పెట్టకుండా సామాన్య చిన్న సన్నకారు రైతు నడ్డి విరిచే కార్యక్రమం కాదా ఈ క్రాప్ హాలిడే అంటే?
ఓకే
అంటే ఇంతమంది ఆధారపడి ఉన్నటువంటి లక్షల సంఖ్య రైతులు పొట్టగొట్టడం కాదా?
ఓకే
ఈరోజు నేనేం చెప్తున్నాను స్పష్టంగా, సోయాబీన్ సోయా ఖరీదు ఈరోజు ఇరవై మూడు రూపాయలు ఉంది. ఎందుకు మీరు పాత ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం రేటుని కంటిన్యూ చేస్తున్నారు? దీని మీద చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వం కాదా? రెండవది, రూపాయిన్నర ఉన్నటువంటి కరెంటు ఛార్జెస్ పెరిగితే దీన్ని కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వం కాదా?
ఓకే
ఒకవేళ రైతుకి గిట్టుబాటు ధర లేకపోతే సబ్సిడీ కల్పించి ధర కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా?
ఈ మూడు కీలక అంశాలు అడుగుదాం ఒకసారి నాగేశ్వరరావు గారిని.
ఈ ఈ ఈ మూడు కీలక అంశాలను పక్కన పెట్టేసి ఇది రాజకీయం మీ ఇష్టం మాట్లాడు.
రైట్, నాగేశ్వరరావు గారిని అడుగుదాం. నాగేశ్వర గారు, ఎక్కువ గంటల సేపు ముఖ్యమంత్రి సమీక్ష కూడా జరిగింది. ఇప్పుడు ఏం చర్యలు తీసుకోవాలంటారు ఇప్పుడు దీని నుంచి బయటపడడానికి?
సార్, నాగేశ్వరరావు గారు ఇందాక మాట్లాడుతూ రూపాయిన్నర ఎవరికి ఇచ్చారు అని కూడా వారు మాట్లాడారు. ఫస్ట్ రాజకీయం పక్కన పెట్టి రాష్ట్రం మీద బాధ్యతగా వ్యవహరించాలి, కూటమి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రానప్పుడు ఈ యొక్క ఆక్వా జోన్ రాష్ట్రంలో ఎంత ఉండేది?
ఓకే
ఎనభై వేల నుంచి తొంభై వేల ఎకరాల ఆక్వా జోన్లో ఉంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆక్వా రంగం ఎక్కడెక్కడైతే ఆక్వా పంట కొనసాగుతుందో దానికి సంబంధించిందంతా సర్వే చేసి నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలని ఆక్వా జోన్లోకి తీసుకొచ్చాం మేము.
ఓకే.
ఇది గమనించాలి నాగేశ్వరరావు గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి గొప్ప చర్య ఇది. ఆక్వా రంగాన్ని నాలుగు లక్షల ఇరవై రెండు వేలకి ఆక్వా జోన్ని దాని పరిధిని పెంచాం.
అంటే అంటే ఇప్పుడు అంటే మీరు తీసుకున్న ముందర ఎనభై వేల ఎకరాలకి ఉందంటారా
ఓకే.
రెండవది, ఈ రాష్ట్రంలోనే
సార్? సార్ సార్
ఒక ఒక్క నిమిషం సార్, మీకు ఛాన్స్ ఇస్తాను సార్, ఒక్క నిమిషం.
ఈ రాష్ట్రంలోనే అరవై నాలుగు వేల ఆక్వా విద్యుత్ కనెక్షన్స్ ఉంటే యాభై నాలుగు వేల విద్యుత్ కనెక్షన్స్కి రూపాయి యాభై పైసల రేటుని వర్తింపజేసి మూడు వేల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది.
ఓకే.
ఒకసారి తెలుసుకోవాలి వారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఇంత పెద్ద మొత్తంలో సబ్సిడీ ఇచ్చినటువంటి చరిత్ర లేదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగినప్పుడు ఆక్వా జోన్ ఉంది కేవలం తొంభై వేల ఎకరాలకు మాత్రమే. మా ఐదు సంవత్సరాల కాలంలో మాత్రమే నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలకి మేము ఆ పరిధిని పెంచాం. రెండోది, ఆక్వా రంగంలో అనేక రాయితీలు ఇచ్చాం మా ప్రభుత్వంలో.
ఓకే. ఓకే.
ఈరోజు మేము చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, మా ప్రభుత్వంలో మేము దాదాపుగా ఈ ఫీడ్ రేట్లని నాలుగు సార్లు తగ్గించాం.
ఓకే.
మీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పది నెలలు అయింది, ఒక్కసారి కూడా ఎందుకు తగ్గించలేకపోయారు?
కానీ మీ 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 హయాం మీ హయాంలో టన్నుకి ఫీడ్ ధర పెరిగిందని చెప్తున్నారు కదా.
సార్ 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 శాసనసభ్యులు సార్
అది కూడా చెప్తాను నేను, అది కూడా చెప్తాను.
మీరు తగ్గించినప్పుడు ఎందుకు పెరిగింది?
ఎప్పుడైతే ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఎప్పుడైతే సోయా రేట్లు పెరిగాయో, సోయా రేట్లు పెరిగినప్పుడు వారు రేట్లు పెంచుతారు ఫీడ్, దాన్ని ప్రభుత్వం తగ్గించింది, కంట్రోల్ చేసింది.
ఓకే. ఓకే.
ఇవాళ సోయా రేటు తక్కువ ఉంది కదా, దీనికి స్పష్టంగా మీకు అడుగుతున్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇరవై మూడు రూపాయలు సోయా రేటు ఉంటే తొంభై రూపాయలకి ఫీడ్ ఎలా అమ్ముతారు?
ఓకే. Okay. Okay. Right.
అరవై ఐదు పర్సెంట్ ఓన్లీ సోయానే కదా దానిలో ఉంది.
Okay.
మరి దానికి గతంలో ఉన్నటువంటి తొంభై ఎనిమిది రూపాయల సోయా రేటు ఇరవై మూడు రూపాయలకు వచ్చినా ఎందుకు తగ్గించలేదు?
Nageswararao గారు,
రెండవది, దీనివల్ల లాభపడుతుంది ఎవరు? పెద్ద మొత్తంలో స్టాక్ ఎవరి దగ్గర ఉందో ఆ వ్యాపారులు, దళారులు లాభపడతారు.
ఓకే. ఒకసారి అడుగుదామా ఫీడ్ ఫీడ్కి సంబంధించి కూడా డిస్కషన్ వచ్చిందా లేదా?
మిగిలినటువంటి వారు ప్లాంటుల్లో పనిచేస్తున్నటువంటి కూలీలు బజారును పడతారు, చిన్న రైతులు బజారును పడతారు. ఎవరైతే ఈ ఈ వ్యాపారాన్నే నమ్ముకొని చిన్న చిన్న దళారులు ఉంటారో గ్రామాలలో, వాళ్ళంతా రోడ్డు మీద పడతారు. ఈ క్రాప్ హాలిడే ప్రకటించడం వల్ల పెద్ద మొత్తంలో ఆర్థిక సంక్షోభం వచ్చేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి.
ఓకే. రైట్.
ఇంత పెద్ద ఇష్యూని చాలా చిన్నదిగా చూపించి ట్రంప్ పేరు చెప్పి యాభై కౌంట్ లోపలే ఎక్స్పోర్ట్ అయ్యేటటువంటి నంబర్ చూపించి ఒక కిలో కిలోకి సార్ సార్ అది కంట్రోల్ ఎవరు చేయాలి?
ఓకే. అంటే ఇప్పుడు ట్రంప్ పేరు పేరు ప్రభుత్వం చెప్పట్లేదు కదా, ఎక్స్పోర్టర్స్ చెప్తున్నారు. ప్రభుత్వం నిన్న సీఎం నిన్న సీఎం కూడా
అది కంట్రోల్ ఎవరు? ఇవాళ ఫీడ్ కంపెనీలు ఉన్నాయి సార్, ఎవరి చేతిలో ఉంది?
ఓకే
ఇవాళ బీదా మస్తాన్ రావు గారు ఎక్కడున్నారు?
ఓకే
బీదా మస్తాన్ రావు గారు ఎక్కడున్నారు?
ఓకే
మీ మీ తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నారు.
మొన్నటి వరకు మీ దగ్గర ఉన్నారు కదా ఆయన, మీ ఎంపీఏ కదా ఇక్కడికి వచ్చారు.
అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఎస్ సార్ బిఎంఆర్ అనేటటువంటి ఫీడ్ కంపెనీ, బిఎంఆర్ అనే ఫీడ్ కంపెనీ బీదా మస్తాన్ రావు గారిది.
ఓకే
పెద్ద ఎత్తులో ఎగుమతులు జరుగుతాయి, వారే సప్లై చేస్తారు.
ఓకే
రాష్ట్ర వ్యాప్తంగా వారికి సప్లై కంపెనీస్ ఉన్నాయి, చాలా పెద్ద మొత్తంలో ఉంది.
ఓకే
అలాగే దేవి సీ ఫుడ్స్ మీ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు.
ఓకే
ప్రాసెసింగ్ యూనిట్లు మీ నాయకులకే ఉన్నాయి. ఈ పెద్ద ఎత్తున లాభం జరిగేది వీళ్ళకి మాత్రమే.
ఓకే
కాబట్టి మీరు ఈ క్రాప్ హాలిడే ప్రకటించేసి
అంటే ఆ నాయకులకి నాయకులు కాదులేండి, అన్ని పార్టీల్లో నాయకులకి రొయ్యల వ్యాపారాలు ఉన్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కీలక మీ మీ మీకు కూడా ఉంది.
ఉన్నాయి సార్, నాకు కూడా ఉంది. నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే నేను చాలా నేను చాలా స్పష్టమైన ఆధారాలతో మాట్లాడుతున్నా, వేగ్గా మాట్లాడట్లేదు.
వ్యాపారం చేయడం తప్పేం కాదు కదా. Okay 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 right.
నేనేమంటున్నాను, సోయా రేట్ ఇంత తగ్గినప్పుడు ఆ రేటు ఫీడ్ రేట్ తగ్గకపోతే కంట్రోల్ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానిదా కాదా?
అడుగుదా నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు
దీని మీద చర్చించాలి కదా.
సార్ సార్ ఎమ్మెల్యే ఇప్పుడు సార్ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఏంటంటే ట్రంప్కు ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారే సుంకాలు వేసి అది దాన్ని అడ్డం
ఎమ్మెల్యే గారు లేవనెత్తిన అంశాల మీద సమాధానం ఏంటి?
మళ్ళీ ట్రంప్ అంటారు.
పెట్టుకుని క్రాప్ హాలిడే ఇచ్చి ప్రభుత్వం ఏదో సేవ్ అవుతుంది అన్నట్టు చెప్తున్నారు ఆయన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలా వస్తుంది అర్థం. ఏ అసలే అసలు విషయానికి వద్దామండి. ఈ గోదావరి జిల్లాలోకి మరి చంద్రశేఖర్ గారు ఏ నియోజకవర్గం శాసనసభ్యులు అనేది నాకు కొంత పెద్ద ఐడియా లేదండి.
నాది ప్రకాశం జిల్లా అండి,
ఆ
ప్రకాశం జిల్లా అండి, ఎర్రగొండపాలెం.
ఎర్రగొండపాలెం.
ప్రకాశం జిల్లా. ఈ గోదావరి జిల్లాలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిదికి ఎంత సాగు ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ కరెంట్ విషయంలో కానీ, లేదా షీడు నా నాణ్యత లేని సీడ్ ఇత్తనంలో కానీ, ఫీడ్ ఇవ్వడంలో కానీ ఎన్ని చెరువులు మూతడిపోయి ఎంతమంది రైతులు పాడైపోయారు. ఒకసారి ప్రత్యక్షంగా వస్తే మనం ఫీల్డ్ లో సర్వే చేయొచ్చండి.
ఓకే
ఇది రాజకీయ విమర్శ తప్ప మీ దగ్గర డేటా
ఎనభై వేల ఎకరాలని తొంభై నాలుగు లక్షల ఎకరాలు
రైట్
లేదు.
తీసిపోయారు అన్నారు ఆయన.
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఏ అసలు
ఇది రాజకీయ విమర్శ అవుతుంది
Let let
ఎనభై వేల రూపాయలు
నాగేశ్వరరావు గారు.
let him complete let him
ఎనభై వేలు ఎనభై వేల
మీరు
complete let
రూపాయల టన్ను ధరని లక్ష రూపాయలు
రూపాయిన్నరకి విద్యుత్ ఇచ్చింది
him
తీసుకుపోయింది జగన్మోహన్ రెడ్డి గారు.
వాస్తవమా కాదా, ఇది ఒకసారి
let let him
ఏ కరోనా
చెప్పండి మీరు
complete let him complete.
టైంలో
ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు,
సార్.
ముఖ్యమంత్రి గారు నిన్న భారీ ఎత్తున ఒక పెద్ద మీటింగ్ పెట్టారు.
ఒక్క నిమిషం. నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు ఒక్క నిమిషం. అయ్యింది ఏదో అయ్యింది. నేను నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను మీ ఇద్దరికి అపీల్ చేస్తుంది ఏంటంటే, రాజకీయాలకు అతీతంగా ఆక్వా రైతు అంటే ఆక్వా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారు, ఇండస్ట్రీస్టులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు. ఇక్కడ IT ఉద్యోగాలు చేసుకుని అక్కడ చిన్న మనుషుల్ని పెట్టి వ్యాపారం చేసుకునే వాళ్ళు నాకు తెలిసిన స్నేహితులు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు సమస్య వచ్చింది, నిన్న ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరిచ్చే సూచనలు ఏంటి, ఏం చేయాలి ఇప్పుడు? అంటే కేంద్రంతో ఏం మాట్లాడాలి, ఇప్పుడు రైతులను ఆదుకోవడానికి ఏం చేస్తే బెటరు?
ఎస్ సార్. సార్ చాలా స్పష్టంగా హానెస్ట్గా చెప్తున్నా, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు సాగాలి అంటే ఆక్వా రంగం కూడా అభివృద్ధిలో ప్రయాణించాలి.
ఆబ్వియస్లీ.
ఇది మనకున్నటువంటి ఒక మంచి ఆర్థిక వనరు. సో ఈ రంగాన్ని ప్రోత్సహించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఫీడ్ ఇండస్ట్రీస్ వాటి మీద ఖచ్చితత్వంతో ఒక ధరల్ని నియంత్రించేటటువంటి అథారిటీని ఏర్పాటు చేయాలి.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వంలో ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి ఆర్బీకేలు ప్రతి చోట ఆర్బీకేలను పెట్టి ఆర్బీకేల్లో ఫిషరీస్ గ్రాడ్యుయేట్స్ని పెట్టాం. పెట్టి వారి కంట్రోల్లో అక్కడ జరిగేటటువంటి వ్యాపారాన్ని కానీ అక్కడ జరిగేటటువంటి వ్యవసాయ రంగాన్ని కానీ ప్రోత్సహించాం.
Okay.
అదే విధానాన్ని కొనసాగిస్తాం, కొనసాగించమంటున్నాం. ఆర్బీకేల్ని వీరు నిర్వీర్యం చేసేశారు. మళ్ళీ ఆర్బీకేల ద్వారా ఈ ఫిషరీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ గ్రాడ్యుయేట్స్ని పెట్టి వారి అండర్లో, వారి పర్యవేక్షణలో ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళమని కోరుతున్నాం. రెండవది, రూపాయిన్నర యూనిట్ ధర ఇచ్చినటువంటి విద్యుత్ ఛార్జెస్ని అదే విధంగా కొనసాగించమంటున్నాం. ఇంకా అవకాశం ఉంటే ఇంకా ధరలు తగ్గించండి, వారిని ప్రోత్సహించండి.
ఓకే.
మూడవది, ఏదైతే ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నారో వాటిలో ప్రాసెసింగ్ యూనిట్లో ఏదైతే స్టాక్ ఉందో ఆ స్టాక్ అమ్ముకోవడానికి
ఓకే.
కావలసినటువంటి ప్రోత్సాహాలు ఇవ్వండి. ఈ వ్యాపార రంగాన్ని ఈ ఈ రంగాన్ని ప్రోత్సహించడానికి మీ విధి విధానాలు ఏందో ప్రకటించండి.
బెస్ట్ ఇప్పుడు బెస్ట్ రేట్ వస్తే ఎలాగో రైతు అమ్ముకుంటాడు కదా. Okay.
రేపు భీమవరంలో తొమ్మిదవ తారీఖు రోజున ఒక మీటింగ్ జరగబోతుంది. ఆ లోపల ప్రభుత్వం తరఫు నుంచి కానీ వారికి కానీ ఖచ్చితంగా ఒక భరోసా ఇచ్చి వారికి ఒక ప్యాకేజ్, ధరలు స్థిరీకరించడానికి కావాల్సినటువంటి విషయాన్ని వారికి సరైనటువంటి రీతిలో ప్రభుత్వం హామీ కానీ ఇస్తే ఈ క్రాప్ హాలిడే అనేది చేయడానికి అవసరమే ఉండదు.
Okay. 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 ఓకే.
దాంతోపాటుగా గతంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని ఆదుకుందో ఆ విధంగా ఆదుకోమని చెప్తున్నాం.
ఓకే. Okay.
ఇవాళ మీరు లేస్తే మళ్ళీ ట్రంప్ అంటున్నారు. మేము ఎంతసేపు చెప్పినా కానీ మా గోస మీకు వినపడట్లేదు.
అంటే అసలు ట్రంప్ ఎఫెక్టే ఉండదా?
యాభై యాభై కౌంట్ ఎస్ అది కూడా ఉంటుంది.
ట్రంప్ ఎఫెక్టే ఉండదా?
అది కేంద్ర పరిధిలో ఉంటున్నటువంటి విషయం అంటున్నాం, మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి వందలోపు కౌంట్ రెండు వందల ఎనభై రూపాయల రేటుని రెండు వందలు చేసినటువంటి దళారుల మీద చర్యలు ఎవరు తీసుకోవాలి?
ఓకే. రైట్, అది కూడా అంటాను.
ప్రభుత్వమే తీసుకోవాలి కదా sir.
కానీ ఇప్పుడు డైరెక్ట్గా ట్రంప్ ఎఫెక్ట్ మనకు కూడా ఉంటుంది కదా. For example mango mango మ్యాంగో ఉంది.
యాభై కౌంట్ ఎంత అండి? ఎంత పర్సంటేజ్ అండి అది?
ఓకే ఓకే, నేను అదంటున్నా.
ఎంత పర్సంటేజ్? ఇప్పుడు వ్యాపారం ఎంత జరుగుతుంది?
అవును,
ఎన్ని లక్షల టన్నులు వ్యాపారం జరుగుతుంది? యుఎస్కు పోతున్నటువంటి పర్సంటేజ్ ఎంత?
రైట్ రైట్, నేను ఒప్పుకుంటాను నేను ఒప్పుకుంటాను.
దాని మీద పడేటటువంటి నష్టం ఎంత? దాన్ని భరించండి, రాష్ట్ర ప్రభుత్వం భరించమంటున్నాం.
మన రెండు రెండు తెలుగు రాష్ట్రాల కీలక రంగాల ఆక్వా ఉంది, అలాగే ఇప్పుడు మ్యాంగో ఉంది. మ్యాంగో నుంచి ఇప్పుడు జీరో నుంచి ఐదు శాతం వరకు ఉన్న సుంకాలు ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ పెరిగాయి ఇప్పుడు ట్రంప్ పుణ్యాన. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఏటా పదిహేను వేల టన్నులు మ్యాంగో ఎగుమతి అవుతుంది. అంటే కొన్ని రంగాలు ఎఫెక్ట్ కాకుండా లేవు, ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అది ఆటోమేటిక్గా వ్యాపారుల మీద ఆటోమేటిక్గా పడుతుంది. దా మీరు అన్నట్టు
వ్యవసాయాన్ని వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రాకపోతే ఆర్థిక రంగంతో పాటు సామాజిక
రైట్ రైట్ నాగేశ్వరరావు గారు, రైట్
సార్.
స్థితిగతులు కూడా మారిపోయే అవకాశాలు ఉంటాయి.
రైట్ నాగేశ్వరరావు గారు అంటే కొన్ని సూచనలు చేశారు, అంటే ఫీడ్కి సంబంధించి.